బెంగళూరులో కొత్తగా డబల్ టెక్కర్ బస్సు ఓపెన్ చేశారు. ఇది ఇది చాలా అందంగా సిటీని చూసే వాళ్ళకి, ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది కింద ఫ్లోర్లో బుక్ చేసుకుంటే మామూలుగానే ఉండొచ్చు, లేదంటే పైన పోయి నిలబడుకోవచ్చు. అంతేగాని పైన సీట్లు వేరుగా బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే పైన సీట్లు లభిస్తాయి. లేనోళ్ళు మామూలు కిందనే కూర్చోవచ్చు, లేదంటే పైకి పోయి నిలబడుకొని చూడొచ్చు, అంతేను. చాలామంది ఏం చేస్తారంటే పైనే బుక్ చేసుకుంటారు. ఎందుకంటే పైన కూర్చుంటే సిటీ అందాలన్నీ తమాషాగా చూడొచ్చు అనే ఉద్దేశంతో. కింద కూర్చుంటే మామూలు బస్సు మాదిరే కదా, అయినా కూడా వెలి ఎలివేషన్ బాగానే ఉంది, అయినా కూడా పైన బుక్ చేసుకోవడం చాలా మంచిది. ఒక్కొక్క ఒక్కొక్కరి మనిషికి నూట ఎనభై రూపాయలు టికెట్. ఇది ఇది ఎంజీ రోడ్డు అన్ని రౌండ్గా తిరుక్కొని తిరుక్కొని తీసుకొని వచ్చేస్తుంది. ఇది వచ్చి ఈవినింగ్ వచ్చి ఒక మన్నీ ఒక గంట గంటకు ఉంది. సాటర్డే సండే మాత్రమే, శని ఆదివారాలు మాత్రమే బుక్ చేసుకోవాలి. ఇది ఒక గంట గంటకి ఉంది స్లాట్స్. చాలా స్పీడ్గా బుక్ అవుతున్నాయి కాబట్టి వచ్చే వారం పోవాలనుకున్నప్పుడు ముందుగానే బుక్ చేసుకోవడం మంచిది. లేకుంటే చాలా అయిపోతున్నాయి స్లాట్స్. అక్కడ నేరుగా పోయి టికెట్లు తీసుకునే విధానం లేదు, ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే ఈ టికెట్లు బుక్ చేసుకోవాలా. మన కర్ణాటక సంబంధించిన ద వెబ్సైట్లో పోయి దానిలో బుక్ చేసుకోవాలి. మనం బుక్ చేసుకుంటే మనం నేరుగా పోయి అక్కడ ఎక్కి సీట్లు, అక్కడ పోయి టికెట్ కొట్టి ఎక్కేది అవన్నీ ఏం సిస్టమ్ లేదు. ఇది చాలా బాగుంది. బెంగళూరులో కొత్త రకంగా ఈ మాదిరి పెట్టడం వల్ల చాలామంది పిల్లకాయలను తీసుకొని వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. మనం ఎంత కారులో తిరిగినా లేదంటే మామూలు బస్సుల్లో తిరిగినా టాప్లో కూర్చొని తమాషగా చుట్టూ చూస్తా, ఆకాశాన్ని చూస్తా, అన్నీ చూస్తా ఇలా తిరగడం అనేది చాలా బాగుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఈ మాదిరి రౌండ్గా తిప్పుతారు. దీనికి మనం ఏం చేయాలంటే ఇంచుమించు ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్కి ఆ టైప్లో బుక్ చేసుకుంటే వెలుతురుండే టైంలో పోయి మళ్ళీ చీకటిగా చీకటి పడిపోయినప్పుడు ఎలా ఉంటుంది ఆ వాతావరణం, అక్కడ అట్మాస్ఫియరు, లైట్లు అన్నీ చూడాలంటే వెలుతురు టైం నుండి చీకటి టైం దాకా, అంటే ఫైవ్ నుండి ఫైవ్ నుండి సిక్స్ దాకా అలా బుక్ చేసుకుంటే, లేదంటే ఫైవ్ థర్టీ నుండి సిక్స్ థర్టీ దాకా బుక్ చేసుకున్నా కూడా ఆ టైమింగ్స్లో చాలా బాగుంటుంది సిటీ చూసేదానికి. ఎంతో ట్రాఫిక్ కింద పోతూ ఉంటుంది, మనం పైన పోతూ ఉంటాము. చాలామంది వచ్చి వాళ్ళు విష్ చేస్తూ ఉన్నారు, పక్కన బస్సు వాళ్ళు కానీ కింద వాళ్ళు కానీ చూస్తే అందరికీ సిటీలో కూడా కొత్త రకంగా ఉంది కాబట్టి పోయే వాళ్ళందరినీ వాళ్ళు విష్ చేస్తూ ఉంటారు. మనం కూడా విష్ చేయొచ్చు వాళ్ళని తమాషగా, చాలా అదొక తమాషగా అనుభూతి కలుగుతుంది. చిన్న పిల్లకాయలకి మాత్రం చాలా బాగుంటుంది. పైన కూర్చొని ఆడుకుంటా పాడుకుంటా చుట్టూ చూస్తా చెట్లని బిల్డింగ్లని అన్నీ చూస్తా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లకాయల వరకు. పెద్దోళ్ళకి కూడా ఏంటంటే పిల్లకాయలను చూపించడానికి వాళ్ళు పెద్దోళ్ళు కూడా కొంతమంది పీస్ఫుల్గా సిటీలో అటా తిరిగి అన్నీ చూసుకునేదానికి చాలా బాగుంది ఇది. ఈ బస్సు ఇష్టపడే వాళ్ళు అక్కడికి పోయి మాత్రమే ఎక్కాలా, మధ్య మధ్యలో ఎక్కేదానికి లేదు. టౌన్ హాల్కి పోయి మాత్రమే ఆ ప్లేస్లోనే ఆగుంటాయి. ఒక ముందుగా పోవాలి మనం, ఒక పది పదిహేను నిమిషాలు ముందుగా పోయి అక్కడ టికెట్లు చెక్ చేసే లోపల మనం ఎక్కేసినామంటే ఆ డ్రైవరు కండక్టరు ఒకరే ఉంటారు. అందుకని వాళ్ళంతా చెక్ చేసుకొని తర్వాత మనకు కదులుతారు. అందువల్ల మనం కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ ముందుగానే పోయి అక్కడ చేరుకుని ఉంటే ఈ అనుభూతి చాలా బాగుంటుంది.